ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మీతో సంభాషించినప్పుడు, మీరు ఉపన్యసించినప్పుడు మేము ఏ విధముగా వినవలెను అంటే మీ మాటలకు అంతరార్థము ఎంతో లోతుగా గాఢముగా ఉంటుంది కదా. సాయి, నేను నీతో భౌతికమైన ఈ దేహముతో గొంతుతో మాట్లాడుతున్నాను. సాధారణ పద్ధతిలోనే వీటిని విను. కొంతకాలమునకు దేహమునకు మనసునకు అతీతముగా ఉన్న దివ్యత్వమును నేరుగా అర్థము చేసుకొనవచ్చును. హిస్లాప్, మీరు తరచుగా అవును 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 అంటుంటారు. సాయి, అవును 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 అంతర్గతముగా ఉన్న అంగీకారము సూచించును. మానవుని జీవితంలో అనేక సంఘటనలు, అనుభవములు ఎదురవుతాయి. అతని స్వభావం ఏమిటంటే సంతోషకరమైన వాటిని సాదరముగా ఆహ్వానించి అట్లు కాని వాటిని నిరాదరించుట. అది చాలా పొరపాటు. నేను ఏమి జరిగినా సాదరముగా ఆహ్వానించుదును. అన్నీ భగవంతుని అనుగ్రహములే. భగవంతునిచే ప్రసాదింపబడిన ప్రతి అనుభవము మంచిదే. నిజాయితీగా ప్రేమతో విచారణ చేసిన ప్రతి అనుభవంలోనూ మంచి కనపడును. అవును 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 అంతర్గతముగా ఉన్న అంగీకారము సూచించును. సత్కర్మలు దుష్కర్మలు కూడా వాస్తవములే. నీ అంగీకారము వాటిని మార్పు చేయలేదు. ఒక వ్యక్తి విలువైన వస్తువులను ఇనుప పెట్టెలో ఉంచి తాళం వేసి వస్తువులు భద్రముగా ఉన్నవని భావింపవచ్చును. కానీ దొంగలు పెట్టెను పగలగొట్టవచ్చును. మానవుడు ప్రతి పరిస్థితికి సంబంధించిన అవసరమైన విషయములన్నింటినీ తాను అర్థము చేసుకుంటునని రూఢిపుచ్చుకొనవలెను. సాయిరామ్.